నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జగన్నాథపురంలోని ఏఎస్ ఉమెన్స్ జూనియర్ కాలేజీలో ఐద్వా ఆధ్వర్యంలో రాజ్యాంగం- సమాన హక్కులు- అవరోధాల సదస్సు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఉన్నప్పటికీ విధి విధానాల అమల్లో లోపాల వల్ల హక్కులు అందరికీ సమానంగా అందట్లేదన్న ఐద్వా అఖిల భారత ప్రధాన కార్యదర్శి మరియం దావలే. అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రచారాన్ని నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కేంద్ర మాజీ మంత్రి సిడబ్ల్యూసి మెంబర్ ఎంఎం పల్లంరాజు. కాకినాడలో ఘనంగా సిబిసిఎన్సి డెబ్బై ఐదు వసంతాల వేడుక. సంస్థ మరిన్ని సేవలు అందించేందుకు తన వంతు సహకారం అందిస్తానన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జగన్నాథపురంలోని ఏఎస్ ఉమెన్స్ జూనియర్ కాలేజ్లో ఐద్వా ఆధ్వర్యంలో రాజ్యాంగం- సమాన హక్కులు- అవరోధాల సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ముఖ్య అతిథిగా ఐద్వా అఖిల భారత ప్రధాన కార్యదర్శి మరియం దావలే పాల్గొని రాజ్యాంగం ఇచ్చిన హక్కులను మహిళల పురోగతికి ఎలా ఉపయోగించుకోవాలో వివరించారు. హక్కులు ఉన్నప్పటికీ విధి విధానాల అమల్లో లోపాల వల్ల హక్కులు అందరికీ సమానంగా అందట్లేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజ్యాంగం హక్కులను కాపాడుకోవాలంటే శాస్త్రీయ దృక్పథంతో కూడిన విద్య వల్లే సాధ్యమవుతుందని, దానికి మహిళా విద్య ఎంతో అవసరమని అన్నారు. మహిళల విద్యతోనే ఆర్థిక స్వతంత్రత చేకూరగలదని, ఆర్థిక స్వతంత్రతతో స్వీయ నిర్ణయాలు తీసుకునే శక్తి అలవడుతుందని అన్నారు. నేటికి మహిళలను కన్యాదానం చేసే ఒక వస్తువుగా చూసే తిరోగమన భావజాలం నుంచి మార్పు రావాలంటే ప్రతి ఒక్కరూ స్త్రీ విద్యను ప్రోత్సహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర సహాయ కార్యదర్శి సిహెచ్ రమణి, ఏఎస్డి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మూర్తిరాజు, ఏఎస్డి డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఎం సువర్చల, అర్థశాస్త్ర అధ్యాపకులు నాయుడు, ఐద్వా నాయకులు బి గంగా భవానీ, టి నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
आज यहाँ पर गवर्नमेंट स्कूल के अंदर लड़कियों की बहुत बढ़िया मीटिंग हुई। हमने लड़कियों को समझाया कि उन्होंने शिक्षा का जो है, पढ़ाई का इस्तेमाल अपनी ज़िंदगी में बदलाव लाने के लिए करना चाहिए। हमारे संविधान ने जो हमें अधिकार दिया है समानता का, भेदभाव के खिलाफ लड़ने का, उस उस अधिकार को इस्तेमाल करना चाहिए। समानता समाज में होनी चाहिए, तभी ही औरतों को भी न्याय मिलेगा। धर्म और जात के ऊपर जो राजनीति चल रही है, उस राजनीति के ऊपर हमें उठकर अपनी ज़िंदगी को बनाना होगा। अंधविश्वास में फंसना नहीं चाहिए। अंधविश्वास का मुकाबला करके वैज्ञानिक सोच से अपने पढ़ाई का इस्तेमाल करके ज़िंदगी में आगे बढ़ना चाहिए।
రాజ్యాంగం, సమాన హక్కులు, అవరోధాల కోసం స్టూడెంట్స్కి చాలా బాగా వివరించారు.
మేడం ఇష్టమని.
రాజ్యాంగంలో రాసిన స్త్రీల యొక్క హక్కుల కోసం అసమానతలన్నీ తొలి తీసివేసి వేయాలని, ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలని, క్యాస్ట్ పరంగా కానీ, రిలీజియన్ పరంగా కానీ, రీజియన్ పరంగా కానీ ఎటువంటి తేడాలు లేకుండా అందరూ సమానంగా ఉండాలి అనే విషయం మీద మేడం చాలా చక్కగా వివరించారు.